Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి రెసిపీని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే అటుకుల వడలు విత్ ఎర్ర చట్నీ అండి. ఈ అటుకుల వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వీటిని ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు మరియు టిఫిన్లా కూడా చేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం వీటిని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనం ఒక బౌల్లో తడిపిన అటుకులను తీసుకోవాలి. మనం 1 నుంచి 1.5 గ్లాస్ వరకు అయితే తీసుకోవాలి. నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను. వాటిని మనం మంచిగా వాష్ చేసుకోవాలండి. ఎంత మంచిగా వాష్ చేసుకుంటే అంత మంచిగా క్లీన్ అయిపోతాయి అటుకులు. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మంచిగా తీసేసి ఇలా పొడి పొడిగా ఉంచుకోవాలి. ఆ తర్వాత వీటిని మనం కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టే ముందు మనం ఒక స్పూన్తో కొన్ని కొన్ని వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకొని దీన్ని ఒక 20 నిమిషాల పాటు మంచిగా నానబెట్టుకోవాలి మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఇవి మనం నానేలోపు ఎర్ర చట్నీ తయారు చేసుకుందాము. దీనికోసం మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అలా అయితే ఎర్ర చట్నీ టేస్టీగా ఉంటుంది. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. ఈ శనగపప్పు ఎర్ర చట్నీకి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఇవి అస్సలు స్కిప్ చేయకూడదు, మంచిగా ఉంటుంది. ఆ తర్వాత అందులో కొంచెం మినపగుళ్ళు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు ఇవి వేసుకుంటే హోటల్లో కూడా ఇవి ఖచ్చితంగా చట్నీలో వేస్తారండి. వీటి వల్లనే చట్నీలకు టేస్ట్ వస్తుంది. వీటిని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఆ తర్వాత మనం ఇందులో 3 నుంచి 4 వరకు ఎండుమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని లో ఫ్లేమ్ పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనకు సరిపడా ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలండి. నేనైతే ఒక ఉల్లిగడ్డ వేసుకున్నాను. మంచిగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఇదంతా మనం లో ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి. వీటిని మనం మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి మాడిపోకుండా. ఆ తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకుంటూ ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత మంచిగా ఫ్రై అవుతాయి ఇవన్నీ. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం వీటిని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకోకుండా కొంచెం 80% వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చట్నీ కాబట్టి నేను మొత్తం ఫ్రై చేసుకోకూడదు. ఆ తర్వాత ఇది ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి ఒక గ్రైండర్ బౌల్లో. ఆ తర్వాత ఒక 4 నుంచి 5 వరకు ఉల్లిపాయ రెబ్బలను కూడా అందులో వేసుకొని దీన్ని మంచిగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మంచిగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక మిరపకాయను కూడా వేసుకోవాలి, ఎండుమిరపకాయని. ఇదైతే మనము పోపు వేస్తున్నామండి చట్నీ కోసము. ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సరిపడా పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి చట్నీ అయితే. దీన్ని ఈ పోపునైతే మనం చట్నీలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఎర్ర చట్నీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఈ ఎర్ర చట్నీ అయితే అటుకులకు సూపర్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మన అటుకులు అయితే మంచిగా నానిపోయినాయి కదా. చూడండి, ఇలా ఇప్పుడు మనం పొడి పొడిగా అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా గట్టిగా ప్రెషర్ పెట్టి మంచిగా ఒత్తుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగానే ఒత్తుకుంటూ ఉండాలండి, ఎందుకంటే వడలు మంచిగా టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత మంచిగా. చూడండి, ఇలా కొంచెం ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఈ అటుకుల వడలు అయితే చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా ఈజీగా కూడా అరిగిపోతాయి. మనం టిఫిన్ లాగా అప్పటికప్పుడే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి కనుక తింటే మీరు మళ్ళీ తినాలనిపిస్తుందండి. చూడండి, ఇలా మంచిగా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉండగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొంచెం 2 నుంచి 3 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ బియ్యం పిండి వేసుకుంటే మనకు వడలు ఊడిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఇందులో 2 నుంచి 3 వరకు మిరపకాయ ముక్కలని సన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా మంచిగా సన్నగా తరుక్కోవాలండి. ఇందులో ఏవి వేసినా అన్నీ సన్నగా తరగాలండి. ఆ తర్వాత కొంచెం అల్లం కూడా మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. చూడండి, ఇలా వేసుకొని మంచిగా దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి, వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు మనం ఇందులో పెరుగు వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పెరుగు వల్ల మనకు వడలు టేస్టీగా వస్తాయి. చూడండి, మీరు కూడా ఇలానే ట్రై చేయండి, వాటర్ అస్సలు పోయకూడదు. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనం ఇలా పెరుగు వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు మొత్తం ఒకసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేయాలి. చూడండి, మనం 1.5 కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి అరకప్పుకు కొంచెం ఎక్కువ పెరుగును తీసుకోవాలండి. మనకు తగ్గట్టు వడలు రాకపోతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఊడిపోకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొంచెం పెరుగు వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు కూడా మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి ముందే, పలచగా, గట్టిగా వేసుకోకూడదు, పలచగానే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలండి. ఇది మనం పకోడీ పిండి ఉంటుంది కదా, అలానే మిక్స్ చేసుకోవాలి. వడలకు మనం బయట చూస్తాం కదా, అలా ఇట్లా మనం చేతితో ఇలా ఉండగా వస్తే అది సరి అయిపోయినట్టే, మన పిండి రెడీ అయిపోయినట్టే. ఇలా మనం ముద్దగా చేసుకొని వడలాగా చేసుకోవాలి మనం రెడీ చేసుకున్న పిండిని. చూడండి, ఇలా మనం ఈ వడలైతే ఏ రకమైన షేప్ అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. మన ఇష్టం ఏ షేప్ అంటే ఆ షేప్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని మొత్తం ఇలా వడలు చేసి పెట్టుకోవాలి. ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా వస్తాయండి వడలు. చూడడానికి సాఫ్ట్గా వస్తాయి, క్రంచీగా కూడా ఉంటాయి, టేస్టీగా. మనం పిండి కొంచెం సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మొత్తం చేసుకున్న పిండిని ఇలా వడలు చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి స్టవ్ మీద.
ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. అందులో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అందులో వేడెక్కగానే ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వడలను అయితే అందులో వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వడలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లేదంటే లోపల పిండి పిండిగానే ఉండిపోతాయి. వడలు మీకు కాలలేవు అనిపిస్తే కొంచెం మీడియం ఫ్లేమ్ కూడా పెట్టేసుకోవచ్చు. మనం ఈ వడలను అయితే మనం అప్పుడప్పుడు మంచిగా మరేస్తూ ఉండాలి. ఇలా స్పూన్తో మెల్లిగా అతుకపోకుండా చూసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇవైతే మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి మెల్లగా చేసుకోవాలి. అటు ఇటు మలుపుతూ ఉండాలి నూనెలో, లేదంటే ఊడిపోకుండా ఉంటాయి. అలా అయితే చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, మన వడలు అయితే మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడైతే మన వడలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం వీటిని బయటకు తీసేసుకుందాము. ఇలా ఈ కలర్ వచ్చే వరకు మనం వడలని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఎంతో రుచికరమైన అటుకుల వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము ఎర్ర చట్నీతో. చూడండి, ఎంతో రుచికరమైన అటుకుల వడలు ఎలా రెడీ చేసుకున్నారో తెలుసుకున్నారు కదా. చాలా ఈజీగా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్లా మరియు టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చు. అటుకుల వడలు అయితే లోపల సాఫ్ట్గా ఉంటాయి, బయట క్రంచీ క్రంచీగా crispyగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒక్కసారి తింటే ఎప్పటికీ మర్చిపోలేరు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీటిని మీరు ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు మరియు టిఫిన్ లాగా అప్పటికప్పుడే మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.